శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నాకు మరుజన్మ లేకుండా వరమివ్వండి. ఒకసారి పరమాచార్య స్వామివారు కలకత్తాలో ఒక శిబిరంలో నూరు రోజులు బస చేశారు. నూరు రోజులు చంద్రమౌళీశ్వర పూజకు అవసరమైన బిల్వ దళాలను ఒక గుర్తు తెలియని వ్యక్తి తెచ్చి స్వామివారికి ఇచ్చి వెంటనే ఆఫీస్కు వెళ్ళిపోయేవాడు. అతని దృష్టిలో అది సామాన్య విషయం. నూరు రోజులు గడిచిన తర్వాత మహాస్వామివారు ఆ అపరిచితుని తన వద్దకు తీసుకొని రమ్మని సిబ్బందిని ఆదేశించారు. అతనితో స్వామివారు, చాలా సంతోషం, ఈ నూరు రోజులు మీరు బిల్వదళాలు ఇచ్చి మా పూజకు గొప్ప సహాయం చేశారు. మీరు ఒకరోజు భిక్షావందనానికి కుటుంబ సమేతంగా రండి అని ఆహ్వానించారు. ఆ అపరిచితుడు తనకు స్వామివారు భిక్షావందనం కోరుతున్నారని భావించి, మాది పెద్ద కుటుంబం, నాదా చిన్న ఉద్యోగం స్వామి, తమకు భిక్ష సమర్పించే స్తోమత నాకు లేదు, దయచేసి మన్నించాలి అని వేడుకున్నాడు. మహాస్వామి వారు వెంటనే, నేను మిమ్మల్ని భిక్ష కోరలేదు, రేపు జరిగే భిక్షావందనానికి బిల్వదళాలు తీసుకొని వచ్చి పూజ చూసి ప్రసాదం స్వీకరించి భోజనం చేసి వెళ్ళండి అని మహాస్వామివారు తెలిపారు. ఆ అపరిచితుడు స్వామి తప్పకుండా అని బదులిచ్చి మరునాడు భార్యాపిల్లలతో సహా మొత్తం కుటుంబంతో వచ్చాడు. పూజానంతరం మహాస్వామి వారు ప్రసాదం ఇస్తూ, నీకేం కావాలి అని అడిగారు అతన్ని. ఆ అపరిచితుడు, స్వామి నాకు మరుజన్మ ఉండకుండా వరమివ్వండి అని స్వామివారిని ప్రార్థించాడు. తర్వాత మకాంలో మహాస్వామివారు కదిరామంగళం అనే ప్రాంతంలో పూజలు చేసి ఒకరోజు స్నానానికి నదికి వెళ్ళారు. శిష్యుణ్ణి పిలిచి ఏడు దర్భలు తీసుకొనిరా అని ఆదేశించారు మహాస్వామి. ఆశ్చర్యంతో శిష్యుడు ఏడు దర్భలు తెచ్చి ఇచ్చాడు. స్వామివారు ప్రతి దర్భ నదిలో వేసి ఏడుసార్లు మునకలు వేశారు. ఆశ్చర్యంగా ఇది గమనిస్తున్న ఒక స్త్రీ మహాస్వామివారితో, స్వామి, ఈ అకాలంలో స్నానం చేయడం ఏమిటి? అలా దర్భలు నదిలో వేయడం ఏమిటి అని ప్రశ్నించింది. మహాస్వామివారు చిరునవ్వుతో, కలకత్తాలో ఒకరు నూరు రోజులు పూజకు బిల్వాలు సమకూర్చాడు. అతడు మరుజన్మ లేకుండా ఉండాలని కోరుకున్నాడు. కానీ అతనికి ఏడు జన్మల రుణం మిగిలి ఉంది. అతని ఏడు జన్మల రుణం తీరడం కోసం అలా చేశాను అని బదులిచ్చారు. జన్మజన్మల రుణానుబంధాలను గురువు మాత్రమే తొలగించగలరు. ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు మూలమైన పరబ్రహ్మ స్వరూపం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.